భారతదేశం మొత్తం మీదుగా ఇండియా కూటమి బలపడతా ఉంది. బీజేపీ ప్రభుత్వం ఒక వికృతమైన చర్యలు తీసుకుంటా ఉంది. ఇప్పుడు పార్లమెంట్లో పొగబాంబు ప్రీ ప్లాన్. ప్రీ ప్లాన్ ఎందుకు చెప్తానంటే, ఇచ్చింది పాస్ బీజేపీ వాడు, వేసింది పొగబాంబు వాళ్ళ ఇద్దరు కార్యకర్తలు. మరి బాంబు లాంటిది పొగబాంబు వేశారు. నిజమైన బాంబు వేసి ఉంటే, అమిత్ షా పైన వేసి ఉంటే, మోడీ పైన వేసి ఉంటే, లేదా ప్రతిపక్ష నాయకుల పైన వేసి ఉంటే ఏమై ఉండేది? Home minister most efficient, most efficient, most criminal government home minister. కాబట్టి వాళ్ళకి అన్ని రకాల హక్కులు ఉన్నాయి చేయడానికి. కానీ ఉద్దేశపూర్వకంగానే దాన్ని నాటకం ఆడారు. ఇప్పుడు ఏంటి వాళ్ళ ప్లాను? 22 తారీఖు అయోధ్య ప్రారంభోత్సవం జరగబోతుంది. బడ్జెట్, ఓట్ ఆన్ బడ్జెట్, ఆ తర్వాత పార్లమెంట్కి పోతారు. అంటే అయోధ్యని అడ్డం పెట్టుకొని రేపు పార్లమెంట్ ఎలక్షన్స్లో ఓట్లు పొందడానికి ఉపయోగపడేటువంటి ఒక ప్రీ ప్లాన్డ్ యాక్టివిటీ. ఇప్పుడు 4 ఏళ్ళ నుంచి అదే ప్లాన్లో ఉన్నారు. ఏ డేట్లో ఏమేమి చేయాలా, ఏ డేట్లో పార్లమెంట్లో దాడి చేయాలా, ఏ డేట్లో చైనా తగ్గు పెట్టుకోవాలా, ఏ డేట్లో పాకిస్తాన్ తగ్గు పెట్టుకోవాలా. That is the calendar, BJP calendar. ఈ ఎన్నికల లోపుగాన ఎవడైనా తోక జాడించి బీజేపీకి వ్యతిరేకపోతే 17A apply చేస్తారు. ఎవరి మీద అప్లై చేస్తారు? తృణీకరిస్తే చంద్రబాబు మీద చేస్తారు, జగన్మోహన్ రెడ్డి మీద చేస్తారు. ఎవరైతే వ్యతిరేకిస్తారో వాళ్ళ పైన 17A reserve పెట్టుకుంటారో, అప్పుడు తీర్పు ఇప్పిస్తారు, వాళ్ళు లోపల పెడతారు. అంటే కేంద్ర ప్రభుత్వం ఒకవైపు దేవుణ్ణి ఉపయోగించుకుంటుంది, ఇంకొక క్రిమినల్ యాక్టివిటీస్ని వ్యతిరేకంగా ఉండే వాళ్ళని ఆన్సర్ పెట్టడానికి ఉపయోగపడే పద్ధతిలో కత్తి వేలాడదీస్తూ ఉంది. ఇట్లా కోర్టుల ద్వారా కంట్రోల్ చేయించి, శాసనాల ద్వారా కంట్రోల్ చేయించి ఇన్ని పెట్టాల్సిన అవసరం వచ్చింది. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి బీజేపీకి అనుకూలంగానే పరిగెడతాడు, ఇంకొక టీడీపీ మీ వెనకాల పరిగెత్తి కదా మీకు కలిసే పోతామని చెప్పేసి అని ప్రకటిస్తున్నారు. అంటే బ్లాక్మెయిల్ చేయడం ద్వారా రాజకీయ పార్టీలు లొంగ తీసుకుంటూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మారుతాయి. ఇది ఊహించే మేము కూడా ఒక డెసిషన్ తీసుకున్నాం. ఇండియా కూటమిని బలపరిచే పద్ధతుల్లో ఆంధ్రప్రదేశ్లో రాజకీయ వ్యవస్థ విధానం నడవాలి. టీడీపీ వ్యతిరేకించి బరోబరు బయటకు వస్తే మంచిదే. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ తిరిగి ఇండియా కూటమిలో ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా జీవసత్తాలకు ఉపయోగపడే కొన్ని మంత్రాలు చేస్తున్నారు. షర్మిల ఇప్పుడు ఢిల్లీలో మంత్రాలు ఆడుతుంది. ఆమెను తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ చీఫ్ చేయాలని ప్రయత్నిస్తున్నారు. అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ పార్టీ ఇష్టం. ఆమెని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా చేస్తారనేది తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డి భయపడిపోయాడు. ఇప్పుడు ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి భయపడిన ఏమంటున్నాడు? నా కొంపలు చిచ్చు పెడతారా మీరు అని చెప్పి చంద్రబాబును తిడుతున్నాడు. నీ కొంపలు నువ్వే హత్యలు చేసుకుంటున్నావు, వైఎస్ వివేకానంద నువ్వు చంపారు, నువ్వు జైల్లో ఉన్నప్పుడు పాదయాత్ర చేసిన షర్మిలని ఏం చేశావు? నువ్వు జైల్లో ఉన్నప్పుడు అధ్యక్షంగా ఉన్నటువంటి మీ మతాన్ని ఏం చేశావు? నీ కొంప నువ్వే నొప్పి పెట్టుకుంటున్నావు. మీ అమ్మని బాగొట్టుకుంటువి, మీ చెల్లెలు బాగొట్టుకుంటువి, మీ బాబాయిని బాగొట్టుకుంటువి. ఇప్పుడు వాళ్ళ చెల్లెని తీసుకొచ్చి కౌంటర్గా పెడతానని తెలిసిన తర్వాత మన నా కొంపలు చిచ్చు పెడతావా అని చెప్పేసి అంటున్నాడు. అందుని బట్టి అర్థమైపోయింది, ఇక మన పని అయిపోయింది అని జగన్మోహన్ రెడ్డి చెప్పక చెప్పేశాడు. అయిపోయింది మాట వాస్తవమే. అక్కడ భూరక్ష పథకం కూడా అది భక్షించేటువంటి పరిస్థితి వచ్చేసింది. ఆస్తి మీద హక్కు లేకుండా పాస్బుక్ ఇచ్చి ఆయన బొమ్మ వేసుకున్నాడు. ఆయన శాశ్వత ముఖ్యమంత్రి. రేపు ఇంకొక ముఖ్యమంత్రి అయితే ఆ పుస్తకాలు ఏమవుతాయి? రాజకీయ నాయకులు రాజకీయ నాయకులు కలుసుకున్నాక రాజకీయాలు లేకుండా ఉండవు. ఎంత చెప్పినా కూడా రాజకీయ నాయకులు ఇద్దరు కలిసిన తర్వాత రాజకీయాలు లేకుండా ఉండవు. ఇది కూడా రాజకీయాల్లో ఒక భాగమే. ఎందుకంటే నీకు నేను నువ్వు గెలవడానికి నేను నా ప్రయత్నం చేశాను. పోలింగ్ రోజు ఎవరైనా తగ్గు పెట్టుకుంటారండి నాగార్జున సాగర్ దగ్గర? పోలింగ్ డే అంటే ఆంధ్ర తెలంగాణ ఫీలింగ్ పెట్టి కేసీఆర్కి ఇంకొంచెం ఓట్లు రావడానికి ఉపయోగపడే పద్ధతిలో ప్రయత్నించాడు. కాబట్టి ట్రై నేను చేశాను, నా ఫెయిల్ అయిపోయా, ఇప్పుడు నువ్వు నాకేదో చేయమని అడుగుతాడు, తిరిగి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వమని అడుగుతాడు. అంటే రకరకాల పద్ధతుల్లో సపోర్ట్ చేయమని అవకాశం ఉంటుంది.